Hi friends, సుబ్హానల్లా M D vegetable nursery, Md hasan Agri tech. ఈరోజు డేట్ వచ్చేసరికి Byadigi మార్కెట్లో ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఇరవై రెండు అంటే ఈరోజు ఫ్రెండ్స్ మనకు మార్కెట్ ఎంత స్లోగా నడిచింది ఇవన్నీ తెలుసుకునే ముందుగా ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇరవై రెండు అంటే సోమవారం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బస్తాలు అయితే మాత్రం అరవై రెండు వేల బస్తాలు రావడం జరిగింది. అరవై రెండు వేల బస్తాలు వచ్చినా సరే కూడా వాళ్ళు మనకు చెప్పిన సమాచారం ఏంటంటే అరవై రెండు వేల బస్తాలు వచ్చినా మార్కెటు అంతగా అంటే మార్కెట్ అయితే ఏమీ పెరగలేదు, ఏమీ తగ్గలేదు. ఈ అరవై రెండు వేలు కూడా ఎక్కువ అని చాలామంది వ్యాపారస్తులు అయితే మనకు చెప్తా ఉన్నారు. ఇవన్నీ మనం తెలుసుకునే ముందుగా ఖచ్చితంగా ఛానల్ అనేది లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే పదే పదే చెప్తున్నాను కూడా చాలామంది విసిగించుకోవద్దు. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల, చూసి వెళ్ళిపోవడం వల్ల నాకంటూ ఎటువంటి ప్రయోజనం అనేది జరగదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల చాలామందికి అనేది యూజ్ అవుతుంది. లైక్ చేయడం వల్ల చాలామందికి వెళ్తూ ఉంటుంది. ప్రతిరోజు మనము రకరకాల, ఎందుకంటే మన దగ్గర నర్సరీలో నారు కానించి ఇప్పుడు మన దగ్గర నర్సరీలో నారు V N R one four five, Dutch Vennela, రకరకాల వెరైటీలు మన దగ్గర సూరజ్ నైన్టీన్, జెర్సీ, బంగారం, వజ్రం, ఇంకా సుచిత్ర, ఇటువంటి రకాలు ప్రతి ఒక్కటి మన దగ్గర దొరికే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్క దాని గురించి కూడా మన దగ్గర వీడియోలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఎటువంటి సందర్భంలో అయినా సరే మన దగ్గర మందులకు సంబంధించింది కూడా రైతుల దగ్గర మనం ఫాలోఅప్ చేస్తూ ఉంటాం. కాబట్టి అటువంటివి కూడా మన దగ్గర వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలనేది నా యొక్క ఉద్దేశము. లైక్ చేయడం వల్ల ఇంకెవరైనా రైతు మిత్రులకు మీరు లైక్ చేయడం వల్ల అక్కడికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని, షేర్ చేస్తారని, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేనైతే భావిస్తున్నాను. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. అరవై రెండు వేల బస్తాలు అయితే ఈరోజు Byadigi మార్కెట్కు రావడం జరిగింది. Dabbi బ్యాడి డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం ముప్పై ఒక్క వెయ్యి కాడి నుంచి ముప్పై ముప్పై ఒక్క వెయ్యి కాడి నుంచి సారీ ముప్పై నాలుగు వేల కాడి నుంచి ముప్పై ఆరు వేల మూడు వందల వరకు మనకు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. Deluxe quality Dabbi. Medium best రకాలైతే మాత్రం బెస్ట్ రకాలైతే మాత్రం ఇరవై ఒక్క వెయ్యి కానించి సారీ ఇరవై ఏడు వేల కానించి ముప్పై నాలుగు వేలు అక్కడ వేయడం అనేది జరిగింది. ఇరవై ఏడు వేల కానించి మనకు ముప్పై నాలుగు వేల వరకు Dabbi బ్యాడి బెస్ట్ రకాలు వేయడం అనేది జరిగింది. డబ్బీలో మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి మనకు ఇరవై మూడు వేల కానించి ఇరవై ఏడు వేల వరకు వేయడం అనేది జరిగింది. ఇంకా మీడియం బెస్ట్ రకాలు లోయెస్ట్ రకాలు వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర పదహైదు వేల కానించి పదమూడు వేల వరకు లోయెస్ట్ రకాలు. ఇంకా లోయెస్ట్లో కూడా మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి లోయెస్ట్లో మీడియం బెస్ట్, ఈ లోయెస్ట్ లోయెస్ట్లో సారీ లోయెస్ట్ రకాల్లో ఇప్పుడు మనం మీడియం బెస్ట్ చెప్పుకుంటే ఇంకా లోయెస్ట్ విషయానికి వచ్చేసరికి ఆరు వేల కానించి మనకు దగ్గర దగ్గర పదిహేను వేల వరకు వేయడం అనేది జరిగిందనమాట. ఎక్కువ శాతం అయితే పదిహేను వేల కానించి ఇరవై మూడు వేల వరకు లోయెస్ట్లో బెస్ట్ రకాలు, వాటిల్లో కొంచెం మంచి రకాలు ఆ విధంగా మనకు వేయడం అనేది జరిగిందనమాట. ఇంకా మనము Kaddi Byadigi చూసుకుంటే డీలక్స్ రకాలు వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల కానించి దగ్గర దగ్గర ఇరవై ఏడు వేల వరకు, ఇరవై ఎనిమిది వేల వరకు, ఇరవై ఏడు వేల కానించి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల వరకు వేయడం అనేది జరిగింది. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఎక్కడో చోట పది బస్తాలు ఇరవై బస్తాలు వేసినట్టు మొత్తం చూస్తేనే మీకు విషయం అర్థమవుతుంది. నేను చెప్పింది ఒకటే చూసి మీరు నేను ఏదో ఎక్కువ చెప్పినట్టుగా మీరు భావించొద్దు అని నా యొక్క సలహా అన్నమాట మీకు. ఇంకా మన దగ్గర ఇంకా అక్కడ ఉన్న సమాచారం వచ్చేసరికి మనకు డీలక్స్ రకాలు మనకు ఇరవై ఏడు వేల కానించి ఇరవై ఎనిమిది వేల ఏడు వందలు వేస్తే, బెస్ట్ రకాలు వచ్చేసరికి ఇరవై రెండు వేల కానించి ఇరవై ఏడు వేల వరకు వేశారు. కడ్డీలో మీడియం బెస్ట్ రకాలు వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహారు వేలు, లోయెస్ట్ రకాలు వచ్చేసరికి ఐదు వేల కానించి దగ్గర దగ్గర పదమూడు వేల వరకు మనకు వేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. చాలామంది రైతు మిత్రులు అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి డబ్బులు రాలేదనే దాని గురించి ఒక వీడియో మనం అప్లోడ్ చేయడం అనేది కొంచెం లేట్ అవుతూ ఉంది. ఎందుకంటే రేపు మర్నాడు ఖచ్చితంగా రైతులతో మాట్లాడిన వీడియోలు కూడా త్వరలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం పదకొండు వేల కానించి పదహారు వేలు, అంటే మీడియం బెస్ట్లు అయితేనేమి బెస్ట్లు అయితేనేమి ఆ విధంగా నడుస్తూ ఉన్నాయి. ఇంకా లోయెస్ట్ రకాలు వచ్చేసరికి మనకు నాలుగు వేల కానించి మనకు మార్కెట్ అనేది నడుస్తూ ఉంది. ఎక్కువ శాతం అయితే మాత్రం నాలుగు వేల కానించి పదకొండు వేల వరకే మార్కెట్ నడుస్తూ ఉంది. పదకొండు వేల కానించి అయితే మాత్రం ఎక్కువ శాతం అయితే మాత్రం వేయడం లేదు. ఎక్కడో చోట వేసింది మాత్రం మనకు వాళ్ళు రిపోర్ట్ అనేది చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఇంకా మీరు అనుకున్న Sarpan one zero two కూడా నాలుగు వేల కానించి పదహారు పదిహేడు వేల వరకు నడుస్తూ ఉంది. నాలుగు వేలకి అనేది లోయెస్ట్, హైయెస్ట్ ప్రైజు డీలక్స్ క్వాలిటీలు అయితే ఆ విధంగా నడుస్తూ ఉందన్నమాట. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ మనకు అవి కూడా నాలుగు వేల కానించి దగ్గర దగ్గర తొమ్మిది వేల వరకు లోయెస్ట్ రకాలు నడుస్తూ ఉంటే, డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే తొమ్మిది వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు వాళ్ళు వేయడం అనేది చాలా వరకు జరుగుతూ ఉందన్నమాట. ఎక్కువ శాతం మంది రైతులు మనకు మనకిచ్చిన సమాచారం అయితే మాత్రం చాలా వరకు వాళ్ళు పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు రైతులు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. రైతులు అయితే మాత్రం చాలా వరకు బాధపడతా ఉన్నారు. పోయిన సంవత్సరం అమ్మిన రేటుకు ఇప్పుడు అమ్మిన రేటుకు చాలా వ్యత్యాసం ఉంది. రేట్ రావట్లేదంటే ఎక్స్పోర్ట్ అనేది చాలా వరకు అయితే మాత్రం మందగించింది మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. ఇంకా డీడీల విషయానికి వచ్చేసరికి డీడీలు అవి కూడా ఆరు వేల కానించి పదకొండు వేల వరకు కొంచెం లోయెస్ట్ రకాలు నడిస్తే పదకొండు వేల కానించి పన్నెండు వేలు డీలక్స్ సుపీరియర్ క్వాలిటీలు నడుస్తూ ఉంది. ఇంకా సూపర్ టెన్లు గుంటూరు గుంటూరు రకాలకు వచ్చేసరికి అక్కడ డీలక్స్లు అయితే మాత్రం పదిహేడు వేలు కానించి వేస్తూ ఉన్నారు. పదకొండు వేల కానించి పదిహేడు వేలు వేస్తూ ఉన్నారు. ఎక్కువ శాతం అయితే మాత్రం తొమ్మిది వేల కానించి పదమూడు వేల వరకు నడుస్తూ ఉంది అక్కడ ఉన్న మార్కెట్. ఇంకా మీరు అనుకున్న four double one, one zero eight one ఇటువంటి రకాలన్నీ కూడా చాలా వరకు అయితే మాత్రం రేటు తక్కువగానే వేస్తూ ఉన్నారు. అవి కూడా నాలుగు వేల కానించి పదకొండు పన్నెండు వేలు వేస్తూ ఉన్నారు. సువర్ణ బ్యాడ్గీలు ఇటువంటి రకాలన్నీ కూడా మనకు చాలా తక్కువ రేట్లోనే అక్కడ దొరకడం అనేది జరుగుతూ ఉంది. కారం మిల్లులు, మసాలా కంపెనీల వల్ల అయితే మాత్రం చాలా వరకు ఆచితూచి కొంటా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు స్టాక్ పెట్టడానికి కూడా అక్కడ ఇష్టపడతా ఉన్నారు. ఎందుకనంటే వ్యాపారస్తులకు ఇంతకంటే తగ్గదు కదా అనే ఉద్దేశంతో మన గుంటూరుకు వచ్చేసరికి తాలుగాయలు ఈ విధంగా ఉన్నాయి, మనం మంచి కాయలు కొంటే ఏ విధంగా ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు కూడా చాలా వరకు ఆలోచిస్తూ ఉన్నారన్నమాట. ఎక్కువ శాతం మంది రైతులు కూడా ప్రస్తుతం అయితే మాత్రం ముప్పై వేలు పైన ఎవరైనా సరే కొంటాము Dabbi కానీ Kaddi కానీ, Kaddi అయితే మాత్రం ఇరవై ఐదు వేలకు పైన ఇస్తామంటే మాత్రం ఖచ్చితంగా అమ్ముకోండి. టూ జీరో ఫోర్ త్రీ కూడా మంచి కాయలు అయితే మాత్రం పదహైదు పదహారు వేలకు అడిగితే మాత్రం అమ్ముకోండి. ఎందుకంటే భవిష్యత్తులో మాత్రం రెండు మూడు వేలు పెరిగే కంటే ఎక్కువగా పెరిగే ఛాన్సెస్ అయితే మనకు ఎక్కడా కూడా మనకు కనిపించట్లేదు. మీరు నష్టపోవడం వల్ల వ్యవసాయం అనేది నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నా ఉద్దేశం ఏంటంటే ఎక్కువ మంది రైతులు కూడా రీచ్ అవ్వాలి, మంచి రేట్లకు రావాలి అని అంటే ఖచ్చితంగా మాత్రం మీరందరూ కూడా నేను చెప్పిన టైంలో ఖచ్చితంగా అమ్ముకోండి. సెలవులు వచ్చిన తర్వాత ఒక సందర్భం వచ్చినప్పుడు చెప్తాను, దయచేసి మీరు సగం సరుకునైనా సరే అమ్ముకోవడానికి ఇష్టపడండి. రేటు పెరుగుతుంది కదా, రేటు తగ్గుతుంది కదా అనే ఆలోచనలో నుంచి చాలా వరకు దూరం అవ్వాలని నేనైతే భావిస్తున్నాను. ఏ రోజు మార్కెట్ ఆ రోజు చూసుకొని ప్రస్తుతానికి అమ్ముకునే విషయంలో కొంచెం ముందుగా ఉండాలని నేనైతే భావిస్తున్నాను. రైతు మిత్రులు కూడా ఎక్కువ మంది ఆలోచించాలని నా యొక్క విన్నపంగా నేనైతే భావిస్తున్నాను. ఖచ్చితంగా నేనైతే చెప్పిన విషయాన్ని మీ అందరూ నచ్చారని భావిస్తున్నాను. ఖచ్చితంగా నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, కామెంట్ రూపంలో మీకు నచ్చిన సందేశాన్ని నాకు తెలియచేస్తారని నేనైతే భావిస్తూ ఖచ్చితంగా సెలవు తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.